నెల్లూరులో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక నెల్లూరులో నెల్లూరు హాస్పిటల్ నందు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో ప్రజల హక్కులపై అవగాహన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కన్వీనర్ are Satyanarayana అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరును కేవలం పండుగగా మాత్రమే కాకుండా రాజ్యాంగ అవతరణ దినోత్సవంగా భావించడం ఎంతో ఆనందదాయకమన్నారు. భారత రాజ్యాంగం మనకు ఇచ్చిన హక్కులు, స్వేచ్ఛలు, సమానత్వం, న్యాయం వంటి విలువలను ప్రతి పౌరుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రాజ్యాంగం చెప్పిన ప్రజాస్వామ్య సూత్రాలను ప్రజలకు తెలియజేసి వాటిని కాపాడడమే ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక ముఖ్య ఉద్దేశమని తెలిపారు. దేశంలో ఆర్థిక అభివృద్ధి జరిగినా కూడా రోజురోజుకి ప్రజాస్వామ్యం బలహీనపడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు తమ హక్కులను తెలుసుకుని ప్రశ్నించే స్థాయికి ఎదగాలని, మాతో పాటు ప్రజల సహకారం కూడా ఎంతో అవసరమని అన్నారు. రాజ్యాంగం ప్రతి పౌరునికి హక్కులతో పాటు బాధ్యతలను కూడా ఇచ్చిందని, వాటిని గౌరవించిన వాటిని గౌరవించినప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం నిలబడుతుందన్నారు. తదనంతరం ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక రాష్ట్ర మహిళా కార్యదర్శి శివపార్వతి మాట్లాడుతూ అసలైన ప్రజాస్వామ్యం అంటే ప్రజల సొమ్ముతోనే అధికారులు పనిచేస్తున్నారని, కాబట్టి అధికారులు ప్రజల కోసం పనిచేయాల్సిన బాధ్యత ఉందన్నారు. గ్రామ సభలు ఎక్కడ జరుగుతున్నా అవి అందరికీ తెలిసేలా ముందుగా సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం అభినందనీయమని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు మరియు న్యాయవాదులు జ్ఞాన ప్రసూనామ, రమేష్ బాబు, ధనలక్ష్మి, దివ్యభారతి, ప్రణయారెడ్డి, భార్గవి, అమర్ కాసిం, కాదిర్ భాష, ఝాన్సీ, జయభారత్ జిల్లా నాయకుడు ప్రభుదాసు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రోజు జనవరి ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ రోజు నుంచి ప్రతి జనవరి ఇరవై ఆరును కూడా రాజ్యాంగ అవతరణోత్సవం అని చెప్పి ఇది ఒక పండగలాగా, జాతీయ పండగలాగా చేసుకోవటం అనేటటువంటిది దేశవ్యాప్తంగా అలవాటు. ప్రభుత్వాలు, ప్రభుత్వ సంస్థలు, ప్రజలకు సంబంధించినటువంటి అనేక గ్రూపులు, రాజకీయ పార్టీలు ఇవి జరుపుకుంటా ఉన్నాయి. మనము ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక తరపున ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక అనేటటువంటిది మన రాజ్యాంగంలో చెప్పినటువంటి రాజ్యాంగ సూత్రాలన్నింటినీ, ప్రధానంగా రాజ్యాంగంలో చెప్పినటువంటి ప్రజాస్వామిక సూత్రాలని ప్రజలకు అందరికీ తెలియజేసి ప్రజలకు అందరికీ అర్థమయ్యేటట్టు చేయడం ద్వారా ప్రజలందరి వైపు నుంచి కూడాను ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి మనం ప్రయత్నం చేయాలా. ఈ ప్రజాస్వామ్యం భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్థిక అభివృద్ధి, ఇతర విషయాల్లో కొన్ని అభివృద్ధి జరిగినా కూడా మన ప్రజాస్వామ్యం మొత్తం రోజు రోజుకి దిగజారిపోతూ ఉంది. ప్రజాస్వామిక విలువలు పడిపోతున్నాయి అనేటటువంటిది అందరికీ తెలిసినటువంటి వాస్తవము. దీన్ని ఎవరు వ్యతిరేకించేవాళ్ళు కాదనేవాళ్ళు కూడా ఎవరూ లేరు.
అయితే అదే సందర్భంలో ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి ఏమి చేయాలా, ఎలా చేయాలా అనేటటువంటి ప్రయత్నం మాత్రం ఎవరి వైపు నుంచి కూడాను సక్రమంగా జరగడం లేదు. రెండోది, ప్రజలకు సంబంధించినంత వరకు పాత రోజులు నలభై ఏడు యాభై ఆ కాలంతో పోల్చుకుంటే ప్రజల్లో ఉండేటటువంటి చైతన్యం అప్పటికీ ఇప్పటికీ బాగా పెరిగిన మాట వాస్తవమే. కానీ ఈ ప్రజాస్వామ్యం మనది, దీన్ని మనం కాపాడుకోవాలా అనేటటువంటి భావన మాత్రం ప్రజలకి ఇంకా ఏర్పడలేదు. ఆ చైతన్యం ప్రజలకు తీసుకురావటమే మన ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక తరపున దీని కార్యకర్తల యొక్క ప్రముఖమైనటువంటి ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఈ రాజ్యాంగం ఏంది, రాజ్యాంగ సూత్రాలు ఏంది, ఈ రాజ్యాంగంలో ప్రజాస్వామ్యాన్ని గురించి ఏం చెప్పారు, అది ఏమిటి, ఎందుకు అమలు జరగడం లేదు అనేటటువంటి విషయాలు అన్నీ కూడాను మనం క్షుణ్ణంగా చర్చించుకోవటము, వాటిని సమీక్ష చేసుకోవటం ద్వారా జరుగుతున్న పొరపాటు ఏంది, మనం ఏం చేయాలా, మన కర్తవ్యం ఏమిటి అనేటువంటి విషయం కూడా మాట్లాడుకోవటం.
గా ఉంటే మీరు విని దాన్ని అర్థం చేసుకొని ఆ, దాని రీత్యా మీరు ముందుకెళ్తారని మీరు ఆలోచించవచ్చు.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక రాష్ట్ర మహిళా కార్యదర్శిగా మాట్లాడుతున్నానండి.
అది మీకు చాలా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం.
మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజాస్వామ్యము అనే దాంట్లో మన రాజ్యాంగంలో పొందుపరిచిన ఈ పదాన్ని ప్రజలు అంటే అధికారులని, ప్రజా యొక్క ముఖ్య ఉద్దేశం రాజ్యాంగంలో ప్రస్తావనలో పొందుపరచబడిన ప్రజాస్వామ్యము అనే ఒక పదాన్ని, దాని యొక్క పదాన్ని ప్రజలందరికీ తెలియజేయాలని.
అది వినడానికి వీలుగా ఉండదు, చదవడానికి.
ప్రజాస్వామ్యం అంటే ప్రజలే అధికారులు, ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరూ ప్రజలకు సేవ చేసేవారే అని తెలుపబడింది రాజ్యాంగంలో. అదే పదాన్ని అంబేద్కర్ గారు ఈరోజు పార్లమెంట్లో దీన్నే చెప్పారు. ఇప్పటి వరకు యజమానులుగా చలామణి అవుతున్న ప్రతి ఒక్కరూ ఇక నుంచి ప్రజలకు సేవకులు అవుతారు అనే పదాన్ని వాడారు. దానిని ఈ సంస్థ ద్వారా మేము ప్రజలందరికీ తెలుపుతున్నాము. అలాగే గ్రామ సభల యొక్క విశిష్టత గురించి కూడా చెప్తున్నాము. సంవత్సరంలో నాలుగు సార్లు జరిగే గ్రామ సభలు, వార్డు సభల గురించి ఎవరు తెలపట్లేదు. ఆ తూతు మంత్రంగానే జరుగుతుంది కానీ ఎవరు అటెండ్ అవ్వట్లేదు. ఈ గ్రామ సభలు అనేది, వార్డు సభలు అనేది కూడా అసలు ప్రచారమే లేకుండా ఉంది. కాబట్టి దాని గురించి మా సంస్థ ముందుకు తీసుకొస్తుంది. ప్రతి ఒక్కరికి గ్రామ సభల్లో అటెండ్ అవ్వాలని, అలాగే గ్రామ అధికారాలు, వార్డుకు సంబంధించిన వారు అధికారులు, ఇరవై ఒక్క సంస్థకు సంబంధించిన అధికారులందరూ ఆ గ్రామ సభలలో, వార్డు సభలలో వచ్చి వారు ఏ ఏ కార్యక్రమాలు చేశారు ఆ మూడు నెలలకు సంబంధించింది తెలపాలి. అవి ఎక్కడ తెలుపుతున్నట్టు పూర్తిగా అయితే అవగాహన లేదు ప్రజల్లో. కాబట్టి ప్రతి ఒక్కటి ఈ ప్రజలందరికీ తెలపాలన్నదే మా ముఖ్య ఉద్దేశం అండి. నమస్తే.